హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మేము చెప్పేది ప్రతిదీ మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయాన్ని చర్చించుకుందాం. ప్రతి మనిషి తన యొక్క దైనందిన జీవితంలో పని చేయడానికి కానీ, అలాగే తన యొక్క కార్యకలాపాలను పూర్తి చేసుకోవడానికి కానీ ప్రతి అవయవము ఎంతో బాగా పనిచేస్తుంది శరీరంలో. కానీ ఒకే ఒక అవయవము అతి ప్రధానమైనది. ఈ అవయవము అది ఎటువంటి విశ్రాంతి తీసుకోకుండా మనిషిని కాపాడటానికి మరియు మనిషి యొక్క శరీరాన్ని మొత్తం యాక్టివేట్ చేయడానికి పనిచేస్తుంది. అదే అవయవము గుండె అన్నమాట. ఇది మనిషి యొక్క శరీరంలో అతి ప్రధానమైనది. ఇది నిరంతరాయంగా పనిచేస్తూ మనిషికి జీవాత్మను ఇస్తూ ఉంటుందన్నమాట. కానీ అనుకోని విధంగా ఈ మధ్య కాలంలో, అంటే కరోనా తర్వాత చాలా వేగంగా మరియు అత్యధికంగా మరణిస్తున్న వారి సంఖ్యలో గుండెపోటు అధికంగా వస్తుందన్నమాట. ఇటువంటి పరిస్థితి అసలు ఎందుకు వస్తుంది? ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలో ఇందులో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన శాస్త్రవేత్తలు మరియు అతి ప్రాముఖ్యమైన వైద్యులు చెప్పే సలహాలు ఏంటంటే, ఒక వ్యక్తి ఆరోగ్యంగా మరియు ఎటువంటి గుండెపోటు రాకుండా ఉండాలంటే తన యొక్క జీవన శైలిని మార్పు చేసుకోవాలని, అలాగే మంచి ఆహారపు అలవాట్లు ఉండాలని చెప్తున్నారు. అసలు గుండెలో లోపాలు కానీ గుండెపోటు కానీ హఠాత్తుగా గుండె ఆగిపోవటాన్ని కార్డియోవాస్కులరీ డిసీజ్ అంటారు. అసలు ఇవి ఎందుకు వస్తాయో తెలుసుకుందాం. సాధారణంగా ఒక వ్యక్తి ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు అతని యొక్క బ్లడ్ ప్రెషర్, అంటే తెలుగులో రక్తపోటు 120/80 ఉండాలి. దీన్నే సిస్టోలిక్ అండ్ డయాస్టోలిక్ ప్రెషర్ అంటారు. ఇది ప్రతి ఆరోగ్యవంతమైన వ్యక్తిలో ఇది ఉంటుంది. ఇది ఎప్పుడైతే తేడాలు వస్తుందో ఆటోమేటిక్గా మన యొక్క గుండెకు కొంత చేటు చేసే విధంగా ఉంటుందన్నమాట. అలాగే కొలెస్ట్రాల్ అనేది అత్యంత ప్రమాదకరమైనది. ఇదే గుండెపోటు వచ్చేందుకు చాలా దగ్గర సంబంధం ఉందన్నమాట ఈ కొలెస్ట్రాల్కి. కొలెస్ట్రాల్లో HDL, LDL, triglycerides, అట్లాగే టోటల్ కొలెస్ట్రాల్ అనేవి మనం జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. టోటల్ కొలెస్ట్రాల్ అనేది ఎప్పుడు 200 కంటే తక్కువ ఉండాలి. అలాగే ట్రైగ్లిజరైడ్స్ 150 కంటే తక్కువ ఉండాలి. HDL అనేది 40 కంటే ఎక్కువ ఉండాలి. అలాగే LDL అనేది 100 కంటే తక్కువ ఉండాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇంకొకటి డయాబెటిక్. ఈ డయాబెటిక్ వల్ల శరీరంలో ప్రతి అవయవము దెబ్బతింటుంది అనమాట.
ఇటువంటి అవయవాలు దెబ్బతినకుండా ఉండటానికి వ్యక్తి రోజులో కనీసం ఒక 50 నిమిషాలు నడక కానీ, జాగింగ్ కానీ, లేకపోతే జిమ్ వర్కౌట్స్ కానీ చేయటం ఎంతో ఉత్తమం అన్నమాట. అలాగే కొన్ని జీవనశైలి మార్పులు చేసుకోవడం వల్ల మన యొక్క గుండెను మనం ఆరోగ్యంగా కాపాడుకోవచ్చు. గుండెలో కొన్ని లోపాలను గుర్తించడానికి చాలా రకాల టెస్టులు ఉన్నాయన్నమాట. గుండెలో లోపాలు తెలుసుకోవడానికి కొంతమందికి చిన్నప్పటి నుంచే గుండెలో లోపాలు ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా గుండెలోకి వచ్చేది ఏంటంటే గుండె మందం, దీన్నే హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అంటారు. ఇదేంటంటే సాధారణంగా గుండె రక్తనాళాల్లో మందంగా చర్మం తయారవుతూ ఉంటుందన్నమాట. ఇటువంటి వ్యాధుల్ని మనం రెగ్యులర్గా 6 నెలలకు ఒకసారి లేకపోతే సంవత్సరానికి ఒకసారి చెకప్ చేసుకొని మనకు అవసరమైన ఇంకా ఆరోగ్యకరంగా ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాం. అట్లాగే గుండె జబ్బు రాకుండా ఉండటానికి ఇంకొక దురలవాట్లను కూడా మనం దూరంగా ఉండాలి. ప్రధానంగా మద్యపానం, ధూమపానం, అట్లాగే జంక్ ఫుడ్, అలాగే ఇతర డ్రగ్స్ అటువంటివి తీసుకోకుండా ఉండి మనం ఆరోగ్యకరమైన జీవితం కోసం రెగ్యులర్గా వ్యాయామం చేయటం మరియు మన యొక్క జీవనశైలి మార్చుకుని మనం సుఖంగా ఉండటం చాలా ఉత్తమం. మన యొక్క గుండె లయను భద్రపరచుకోవటం చాలా ఉత్తమం అనమాట. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.